హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇవి బిఫోర్ లాస్ట్ ఇయర్ చామంతులు ఎంత చక్కగా ఈ ఇయర్ పూసాయో ఒక్కసారి మళ్ళీ కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. అది అన్ని వీడియోలన్నీ డిలీట్ చేసేస్తున్నాను. చేసేటప్పుడు ఒక్క మంచి వీడియో చేసుకొని దాన్ని తీసేస్తే బెటర్ కదా అన్న ఆలోచనతోటి ఈ వీడియోలన్నీ తీసేస్తున్నాను. రంగు రంగులు ఎన్ని రంగులు చూసారా, వర్ణించడానికి అలవి కానన్ని రంగుల్లో ఉన్నాయి. తెలుపు, పసుపు, ఎరుపు, అలా టెంప్ట్ అయ్యానండి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా నేను గ్రూపుల నుండి, సిటీజీ నుండి, హెచ్జీ నుండి చామంతులు తెచ్చుకొని లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాయి, ఈ ఇయర్ ఫెయిల్ అయ్యాయి. నాకు తెలిసింది ఏంటంటే ఇంకెప్పుడు తెప్పించకూడదని కూడా అర్థం అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ మనకి క్లైమేట్ మారిపోయింది కంప్లీట్గా. ఈ క్లైమేట్ చేంజ్ వల్ల మనకి ఏంటంటే ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ఎండ ఎక్కుతుందో కూడా తెలియటం లేదు. కాబట్టి మన ఏరియాకి సూటబుల్గా అయ్యేవి మనం కొనుక్కొని వేసుకోవాలి. అప్పుడు అంటే టూ ఇయర్స్ క్రితంకి మనకి ఇప్పటికీ అంత క్లైమేట్ చేంజ్ వచ్చిందని అర్థమవుతుంది. అప్పుడు బాగానే వచ్చాయండి, అప్పుడు వాతావరణం వాటికి సహకరించింది. ఈ టూ ఇయర్స్ నుండి సహకరించలేదు. లాస్ట్ ఇయర్ లేదు, ఈ ఇయర్ కూడా ఆల్మోస్ట్ చాలా మట్టుగా బయట నుండి వచ్చినవి ఫెయిల్ అయ్యాయి. మన దగ్గర ఉన్నవి మాత్రం కొన్ని సేవ్ అయ్యాయి. అవి నెక్స్ట్ మంత్ డిసెంబర్ మొగ్గలతో వస్తున్నాయి, పుయ్యొచ్చు. బ్యాడ్ లక్ ఏంటంటే మొగ్గలు వచ్చిన తర్వాత కూడా మొక్క చనిపోతుందండి. చూడండి ఇప్పుడు ఇవి ఎంత అందంగా ఎలా పూసాయో, నిజంగా ఎక్సలెంట్ అండి. అప్పుడు ఆ ఇయర్ మాత్రం చాలా చక్కగా పూయించగలిగాను, చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఇయరు కొద్దిగా ఉన్నాయి కానీ ఏమో నాకు ఇంతగా ఇన్ని రంగులుగా ఇలా వస్తాయా లేదా అన్నది అపనమ్మకం. ఈ ఆశతోటే తెప్పించుకుంటున్నాను, వేలకు వేలు ఖర్చు పెట్టి కానీ ఫెయిల్ అవుతున్నాయి. అది తెప్పించిన వాళ్ళు తప్పు కాదు, తెప్పించుకున్న వాళ్ళు తప్పు కాదు, భగవంతుడు మార్చిన వాతావరణం అలా తయారయ్యింది. దానివల్ల వాతావరణ మార్పుల వల్ల మనకి ఇలాగ అవుతున్నాయి. అందరికి కూడా, నాదొక్కటే కాదు, ప్రతి గార్డెనర్ కూడా ఇలాగే గొడవ చేస్తున్నారు, అయ్యయ్యో చామంతులు పోతున్నాయండి పోతున్నాయండి అని.
హలో ఫ్రెండ్స్, నమస్తే.
ఇది చూసారా ఎంత అందంగా పూసాయో, ఎన్ని రంగులు.
బాగున్నారా మీరందరూ? బాగుండాలని భగవంతుని కోరుతున్నాను.
ఆ గ్రీన్ చామంతి బెంగళూరు నుండి నేను తెచ్చుకున్నానండి, చాలా చక్కగా పూసింది.
నేను Radha Krishna Brundhavanam కాకినాడ నుండి రాధను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఆ గ్రీన్ కూడా ఉన్నదో లేదో కూడా తెలియదు.
మా చామంతులు బ్లూమింగు మామూలుగా లేదండి అసలు.
ఇంకా ఒక్కలాగా ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఎవరైనా బెంగళూరులోని డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోగలిగితే కనుక తెచ్చుకుంటే, మనం డైరెక్ట్గా తెచ్చుకుంటే కనుక కొంతవరకు సేవ్ అవ్వడానికి అవకాశం ఉన్నది.
ఇది సిటీజీ గ్రూప్లో తీసుకున్నాం, ఎక్సలెంట్ అన్నమాట.
లేదు ఇక్కడే మంచి మంచి నర్సరీ వాళ్ళు పూణే నుండి వస్తాయి, అక్కడ తెప్పించుకున్న బెటరు.
చూడండి అలాగా
కానీ ఇంత లాంగ్ అక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి అక్కడికి వచ్చి అలా తెప్పించుకుంటే మాత్రం మనీ వేస్ట్ అవుతుందని నా ఉద్దేశం.
పసుపు ముద్ద, మెరూను,
అది ఈ సంవత్సరం అంతా ఎదురు చూస్తే ఈ టూ మంత్స్కి కళ్ళకి ఆనందం కలుగుతుంది.
గ్రీన్ చామంతి, పర్పుల్ పర్పుల్ కలర్.
బోల్డ్ కుండీలు కూడా రెడీ చేసి పెట్టుకొని ఫెయిల్ అవుతున్నాము, అది బాధ అనిపిస్తుంది. దీనికి ఆల్టర్నేటివ్గా ఇంకేమైనా ఉంటే ఫ్లవర్స్ గొప్పదా కా కాకినాడ మా కాకినాడ క్లైమేట్కి గులాబీలు కూడా సరిగా రావడం లేదండి.
వైలెట్ కలర్, మధ్యలో ముద్దగా
అది అంత చేంజ్ వచ్చింది. ఏంటంటే తుఫాను అన్నారు అనుకోండి, తుఫాను అనగానే హీట్ ఎక్కిపోతుంది. హీట్ ఎక్కిపోయి వన్ వీక్ అలా బిగబీసినట్టు అయిపోయి మనిషికే ఊపిరి అందనట్టు అయిపోతుంది.
రెడ్, వైట్ అండ్ గ్రీన్.
మళ్ళీ వర్షం వస్తుంది. వచ్చిన తర్వాత ఒక నాలుగు రోజులు క్లైమేట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇది చూడండి ఎంత అందంగా ఉందో.
అలాగే మనిషికి ఎలాగ ఇబ్బంది కలుగుతుందో మొక్కలకు కూడా అంతే ఇబ్బంది కదా.
ఒక రకమైన రెడ్,
ఈ two years two three years నుండి ఇంత మార్పు వచ్చింది.
ఇది వైట్.
ఎన్ని రంగులో చూసారా, ఎన్ని అంత అందంగా ఉన్నాయో ఇవి.
మొత్తం మీకు పైనుండి చూపిస్తాను చూడండి అలాగా.
మరి చిన్న చిన్ని వీడియోలన్నింటిని తీసేద్దాంలే అని ఒక పెద్ద వీడియోగా చేసేస్తున్నాను. ఈ వీడియో ఎలాగుందో మీరందరూ చెప్పి వీలైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కళ్ళకు ఆనందాన్ని ఇచ్చే చామంతులన్నీ మీరు కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా మాకు మంచి మాట ఏంటంటే కాలాన్ని వృధా చేసుకోకండి. ప్రతి సెకండు విలువైందే.
బాగుంది కదా, లైక్ చేయండి.
ఇది గడిస్తే మళ్ళీ వెనక్కి తిరిగి రాదు.
Thank you.
అది గ్రహించి ప్రతి ఒక్కరు కూడా ఈ నిమిషాన్ని నేను ఏ రకంగా ఈరోజు ఉదయం లేచాను, సాయంత్రం వరకు గడిపాను, నేనేం చేసుకున్నాను, ఏం చేశాను, నా వలన ఎవరికి ప్రయోజనం కలిగింది, నాకు నేనుగా ఏం చేశాను అని ప్రశ్నించుకొని ప్రతిరోజు చెక్ చేసుకొని జీవితాన్ని ముందుకు సాగిస్తే మనం ఏదైనా చేయగలం.
Hello friends, నమస్తే అండి. బాగున్నారా? నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నానండి. ఇవి మా కాకినాడలోని మా ఇంట్లో ఉన్న చామంతులు టీటీడీలో తీసుకున్నవండి ఇవన్నీ. ఎలా ఉన్నాయో చూసారా?
ఏదో లెగిసాంలే, తిన్నాంలే, పడుకున్నాంలే అనుకుంటే మాత్రం ఏం చేయలేం.
చాలా బాగా పూసాయండి ఫ్లవర్స్.
మనిషి జన్మ అంటేనే చాలా విలువైందండి ఇది.
కుండీల సైజు కూడా చూసారా? చాలా చిన్న చిన్న కుండీలండి ఇవి, చాలా చిన్నవి.
దీన్ని ఇలాంటి విలువైన జన్మను మనకు దేవుడు ఇచ్చాడు కాబట్టి దీన్ని మనం వేస్ట్ చేసుకోకూడదు.
నేను
దైవ ప్రార్థనైనా చేయండి, మొక్కలనైనా పెంచండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకునేటట్టు ఉదయం నుండి సాయంత్రం వరకు లేచినాడు దినచర్యను ఒక
సైజులు అయితే నేను మామూలుగా చెప్పలేను. చాలా అంటే మనకి మొక్కలతో పాటు వస్తాయి కదండి కుండీలు. ఆ కుండీల్లోని నేను ప్లేస్ లేక అలాంటి చిన్న చిన్న కుండీల్లో వేసుకున్నాను.
ఎలాగ వర్క్ చేయాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకొని చక్కగా గడపండి.
చూడండి,
తర్వాత కుటుంబ సభ్యులతోటి కానీ, ఎవరితోటి కానీ, స్నేహితులతోటి కానీ వెళ్ళిపోయిన కాలం మళ్ళీ రాదు, వెళ్ళిపోయిన వయస్సు మళ్ళీ రాదు.
మనం ఇచ్చే ఆహారం బట్టి అవి అంత ఫ్లవరింగ్ వచ్చింది.
అది గ్రహించి మీరు చక్కగా ఎంజాయ్ చేస్తూ పది మందికి ఉపయోగపడి పది మందికి సాయం చేసి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ముందుకు సాగాలని, ఈ వర్ణాలు ఎన్ని రంగులు ఉన్నాయో చామంతులు అన్ని రంగులతో మీ అందరి జీవితాలు కలకలలాడుతూ ఉండాలని, సృష్టి కూడా ఇంతే అందంగా ఉండాలని భావిస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కుండీ సైజు చిన్నదైనా మనం ఇచ్చే పోషకాలు బాగుంటే మంచి ఫ్లవర్స్ వస్తాయని నాకు ఇప్పుడు అర్థమైందండి. చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కళ్ళకి ఎంత ఆనందంగా ఉందో. ఇది ఏం చేసినా ఈ ఆనందాన్ని సంపాదించలేమండి.
ఈ నా వీడియోని విసుగు లేకుండా చూస్తున్నందుకు thank you సో మచ్.
నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను నా మొక్కలను చూసుకుంటూ.
నాకు ఈ పువ్వులన్నింటిలో ఇష్టమైనది ఆ మెరూన్ కలర్ రెడ్ చామంతి, పర్ ఇది కూడానండి డార్క్ వైలెట్ కలర్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది.
మీ అందరికి కూడా నచ్చుతుందని నచ్చాలని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి,
దేన్ని మనం ఎంచడానికి లేదు, దేనికి మించి ఒకదాన్ని మించిపోయి ఒకటి ఉన్నాయి కలర్స్.
ప్లీజ్ లైక్ చేయండి. Thank you.
అద్భుతం సృష్టి అంతా కూడా. ఒక తల్లి పిల్లలు ఎలా ఉండరో అలాగే ఒక పువ్వును పోలి ఒక పువ్వు కూడా ఉండదు.
చూసారా ఆ ఇయర్ ఎంత చక్కగా చుట్టూతా టబ్బు పెట్టుకొని అలా చామంతులన్నీ పెట్టుకొని ఎన్నిసార్లు వెళ్ళి చూసుకునేదాన్నానండి. మళ్ళీ అంతటి అదృష్టాన్ని ఇమ్మనమని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఒక్క సంవత్సరం అయినా మళ్ళీ ఇలా పెంచాలన్న కోరిక మళ్ళీ ఉండిపోయింది. పెంచాలని అనుకుంటున్నాను కానీ సాధ్యపడడం లేదు. లాస్ట్ ఇయర్ కొద్దిగా వచ్చి ఈ ఇయర్ ఇంకా బెటర్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ ఇయర్ మా చామంతులన్నీ విడిచిన తర్వాత మీకు తప్పకుండా వీడియో చేసి పెడతాను. చాలా కలర్ఫుల్గా ఉన్నది కదా. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.